Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చి కోరిన కోరికలు తీర్చే అతి ప్రాచీన పురాతన కాలంలో నిర్మించిన ఈ ఏడు శివాలయాలు తప్పక దర్శించుకుంటే మనం కోరిన కోరికలు తీరుతాయండి. శివుని ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు. శివుని ఆజ్ఞే కదండి ప్రపంచం మొత్తం. అందువల్ల మనం ఏం కోరినా కోరికలు తీర్చేది ఆ శివయ్యేనండి. అందువల్ల ఏడు శివాలయాలను తప్పకుండా దర్శించుకోవాలి. శివ ఈ ఏడు శివాలయాలకి శివశక్తి రేఖకి ఒక సంబంధం ఉందండి. అలాగే ఏడు శివాలయాల్ని జ్యోతిర్లింగాలుగా కూడా పిలుస్తారు. ఈ ఏడు శివాలయాలు ఒకే రేఖపై ఉండటం వల్ల దాన్ని శివశక్తి రేఖ అంటారు. అది ఎలా అంటే ఉత్తర భారతదేశం నుండి కేదార్నాథ్ గుడి నుంచి దక్షిణ భారతదేశంలో నిర్మించబడిన రామేశ్వరం వరకు ఒకే రేఖ మీద ఏడు శివాలయాలు ఉన్నాయండి. ఏడు కూడా శివాలయాలే. దానివల్ల ఒకే రేఖాంశం మీద ఉండటం వల్ల దీన్ని శివశక్తి రేఖగా శివశక్తి రేఖ కూడా పిలుస్తున్నారు. ఈ శివశక్తి రేఖ అంటే గాలి, ఐదు పంచభూతాల సాక్షి గాలి, నీరు, అగ్ని, వాయువు, ఈ ఐదు పంచభూతాలు ప్లస్ ఈ రెండు శివాలయాలు మొత్తం కలిపి ఈ రేఖాంశం మీద ఏడు గుళ్ళు ఉన్నాయి. ఈ ఏడు గుళ్ళు కూడా శివాలయాలే కానీ శివాలయాలు కావడం చాలా గమనార్హం. ఎందుకంటే ప్రాచీన కాలంలో నాలుగు వేల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ దేవాలయాలు ఇప్పటికీ కూడా చెక్కు చెదరలేదు. అతి పురాతన కట్టడాలు చాలా స్ట్రాంగ్గా కట్టడం వల్ల ఎలాంటి ఎలాంటి ఈ శిథిల వ్యవస్థ లేవండి. చాలా చక్కగా ఉన్నాయి, చెక్కు చెదరకుండా. చాలా పురాతన ప్రాచీన కాలంలో కట్టిన దేవాలయాలు. ఈ కోరిన కోరికలు తీర్చే ఈ దేవాలయాల్ని తప్పకుండా దర్శించుకోవాలండి. అలా దర్శించుకోవడం వల్ల మనం ఏమైతే కోరుకున్నా అవి కం తప్పకుండా నెరవేరుతాయి అని చెప్తూ ఉంటారు. అలాగే ఈ శివశక్తి రేఖకి ఈ ఏ ఈ ఏడు ఈ శివశక్తి రేఖకి ఏడు జ్యోతిర్లింగాలకి సంబంధం ఏంటంటే కేదార్నాథ్లో నిర్మి ఉత్తర ఉత్తర భారతదేశంలో నిర్మించిన కేదార్నాథ్ టెంపుల్, అలాగే దక్షిణ భారతదేశంలో నిర్మించబడి ఉన్న రామేశ్వరం టెంపుల్, ఈ రెండు కూడా జ్యోతిర్లింగాలేనండి. ఈ రెండింటితో కలిపి మధ్యలో ఐదు టెంపుల్స్ ఉన్నాయి, ఐదు గుడులు ఉన్నాయి. ఐదు గుడులు మొత్తం ఏడు జ్యోతిర్లింగాలుగా పిలువబడుతున్నాయి. అందువల్ల ఈ ఏడు జ్యోతిర్లింగాలుగానే పిలువబడుతున్నాయి. ఒకే రేఖ మీద ఉండటం వల్ల దీన్ని శివశక్తి రేఖ అంటారు. అలాగే ఏడు ఈ ఏడు జ్యోతిర్లింగాలని కూడా పిలువబడుతున్నాయి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మనం మన దేశంలో అనేక శివాలయాలు జ్యోతిర్లింగాలతో సంబంధాలు కలిగి ఉన్నాయి. అందులోనూ రామేశ్వరం నుంచి కేదార్నాథ్ మధ్య ఏడు శివాలయాలు ఏడు శివాలయాలు ఉన్నాయండి. అవన్నీ ఒకే రేఖపై ఉండటం విశేషం. ఈ ఏడు శివాలయాలకు జ్యోతిర్లింగాలకు సంబంధం ఉంది. అది ఎలా అంటే భారతదేశంలో పూర్వకాలం నుంచి ఎన్నో పురాతన ఆలయాలు ఉన్నాయి. వాటి వాటి నిర్మాణంలోనూ అందులోనూ కొన్ని అందులోనూ కొన్ని రహస్యాలు ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయాయి. వాటిలో అన్నిటికంటే ముఖ్యమైన శివాలయాలు జ్యోతిర్లింగాలు. ఈ ఈ దేశ ఈ దేవాలయాలలో అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలోని కేదార్నాథ్ ఆలయం.
కేదార్నాథ్ ఆలయం నుంచి దక్షిణ భారతదేశంలో నిర్మించబడిన రామేశ్వరం మధ్య లోతైన రహస్యాలు ఉన్నట్లు ఇదివరకు చెప్తున్నారు. కేదార్నాథ్, రామేశ్వరం రెండూ కూడా శివాలయాలే. ఈ రెండు ఆలయాల మధ్య దూరం దాదాపు రెండు వేల మూడు వందల ఎనభై రెండు కిలోమీటర్లు. ఈ రెండు జ్యోతిర్లింగాలు. ఈ రెండు జ్యోతిర్లింగాల మధ్య ఏడు శివాలయాలు ఉన్నాయి. ఇవి కేదార్నాథ్ టు రామేశ్వరాన్ని కలుపుతాయని చాలామంది నమ్మకం. ఈ ఏడు ఆలయాలు ఒకే సరళరేఖలో ఉండటం వల్ల దీన్ని శివశక్తి రేఖ అని అంటారు. అంతేకాదండి, పంచభూతాలు అంటే అగ్ని, నీరు, గాలి, భూమి, ఆకాశం అని పిలిచే ఐదు దేవాలయాలు కూడా ఉండటం మరో విశేషం. ఈ సందర్భంగా ఏడు శివాలయాలు కేదార్నాథ్ మరియు రామేశ్వరాన్ని ఎలా కలిపాయో ఇప్పుడు తెలుసుకుందాం. దాదాపు నాలుగు వేల నాలుగు వేల ఏళ్ల క్రితం ఈ ఏడు శివాలయాలు ఒకే సరళరేఖలో ఉండటం యదృచ్ఛికమైతే కాదు. ఎందుకంటే శివాలయాలు దాదాపు నాలుగు వేల సంవత్సరాల క్రితం నిర్మించబడ్డాయి. ఈ సమయంలో ఒక ప్రదేశం అక్షాంశం, రేఖాంశాలను కొలిచేందుకు టెక్నాలజీ అందుబాటులో లేవు. అయినా కూడా ఈ ఆలయాలు స్పష్టమైన శిలారేఖలో నిర్మించబడ్డాయి. అందువల్ల వీటిని శివశక్తి రేఖ అని అంటారు. ఈ ఆలయాలన్నీ ఒకే వరుసలో ఉన్నాయి. ఇవన్నీ వేరు వేరు సమయాల్లో స్థాపించబడినవి. అంటే ఒకే టైంలో ఒకే రేఖాంశం కొలుచుకునేమి కట్టలేదండి, వేరు వేరు సమయాల్లో వేరు వేరు టైంల్లో స్థాపించబడినవి. అయితే ఈ ఆలయాల్లో ఏమైనా ప్రత్యేకమైన ఆలోచనతో నిర్మించబడ్డాయా లేదా అది కేవలం యాదృచ్ఛికంగా జరిగింది అనేది చెప్పడం కొంత కష్టం. ఎందుకంటే ఈ ఏడు ఆలయాలు ఒకేసారి ప్లాన్ వేసుకుని కట్టినవి కాదు, యదృచ్ఛికంగా కట్టినవా అనేది ఎవరికీ తెలియదు. ఎందుకంటే అది చెప్పడం కష్టం. ఈ ఏడు ఆలయాలు ఒకే రేఖ మీద ఉండటం వల్ల ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం వరకు కలుపుతూ ఉంటాయి అని చెప్పి చెప్తా చెప్పడం జరుగుతుంది. ఈ ఆలయ నిర్మాణం జరిగినప్పుడు అక్షాంశాల రేఖాంశాలను బట్టి ఏడు శివాలయాలను శివశక్తి రేఖగా పిలుస్తూ ఉంటారు. ఈ రేఖకు ఒక చివరన ఉత్తర ఉత్తరాన కేదార్నాథ్, దక్షిణాన రామేశ్వరం జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఇవి శివరేఖ ఉత్తరం నుంచి దక్షిణాన్ని కలుపుతుంది. దానివల్ల ఈ ఏడు శివాలయాలు ఉన్న రేఖను శివశక్తి రేఖని అంటారండి. కేదార్నాథ్ ఆలయం ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ జిల్లాలో కేదార్నాథ్ ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని అర్ధ జ్యోతిర్లింగం అంటారు. ఈ ఆలయాన్ని జనమేజయుడు నిర్మించాడని ఆది శంకరాచార్యుడు పునర్నిర్మించారని చెప్తుంటారు. ఈ దేవాలయంలో భక్తులకి ఆరు నెలలు మాత్రమే దర్శించుకుంటారు. మిగిలిన ఆరు నెలలు ఇది చలి మిగిలిన ఆరు నెలలు ఈ గుడి మూసివేయబడుతుంది. ఎందుకంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది. ఈ ఆ గుడి మూసేటప్పుడు అక్కడ మనం దీపం వెలిగిస్తే ఆరు నెలలు ఆ దీపం అఖండ జ్యోతిగా వెలుగుతుందని చెప్పి చెప్పబడ్డారు. అందువల్ల కేదార్నాథ్లో మనం కోరిన కోరికలు గుడి మూసే ముందు మనం ఏమన్నా కోరుకుని రాసి లెటర్ పెడితే మళ్ళా తిరిగి ఆరు నెలల తర్వాత దాన్ని దర్శించుకోవాలని చెప్పి చెప్తారండి పెద్దలు. అప్పుడు మనం ఏమైతే పెట్టామో మనం పెట్టిన పువ్వులు కానీ మనం వెలిగించిన దీపం కానీ ఆరు నెలలు అఖండ జ్యోతిగా వెలుగుతుందని చెప్పి పురాణాల్లో ఉంది. అది మాత్రం ఇప్పటికీ జరుగుతుంది. ఆరు నెలలు మాత్రమే ఈ గుడికి ప్రవేశము, మిగిలిన ఆరు నెలలు ఈ గుడి మూసివేయబడుతుంది. అందువల్ల మనం ఏం కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతుందని చెప్తారు. కాళేశ్వరం తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గోదావరి నది తీరాన కాళేశ్వరంలో త్రిలింగ దేశంగా ఈశ్వరుడు పూజలు అందుకుంటున్నాడు. అంటే మూడు లింగాల భూమి అని అర్థం. ఇక్కడ మూడు లింగాలు మూడు లింగాలు ఉంటాయండి. ఈ మూడు లింగాలకి భూమిలో ఉంటాయి, అలా పూజిస్తారు. ఇక్కడ కూడా మనం ఏం కోరుకున్నా నెరవేరుతాయి అని అంటారు. రెండు శివలింగాలు మరియు శివుడు యమచక్రంగా పరిగణించబడతాయి. శ్రీకాళహస్తీశ్వర ఆలయం. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో శ్రీకాళహస్తిలో ఉంది. ఇది తిరుపతి పుణ్యక్షేత్రం నుంచి దాదాపు నలభై కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది. ఈ దేవాలయంలో పంచభూతాల వాయువైన మూలానికి ప్రసిద్ధి అంటారు. ఇక్కడ సాలీడు, పాము, ఏనుగు అండ్ శివుడు అండి. ఇది ఇది వెలిసిందని అంటారు, పురాణాల్లో చెప్తారు. ఇక్కడ మనం ఏమి కోరుకున్నా నెరవేరుతాయండి. ఇక్కడ సాలీడు కూడా ఉంటుంది. ఆ శివలింగం మీద సాలీడు, పాము, ఏనుగు అనేవి అచ్చులు ఉంటాయి అంటండి. ఏం కోరుకున్నా నెరవేరుద్దని చెప్పి పురాణాల్లో ఉంది. ఇప్పటికీ జరుగుతుందండి. ఖచ్ ఖచ్చితంగా ఈ గుడిని కూడా దర్శించండి. ఏకాంబరేశ్వర ఆలయం. ఈ ఆలయంలో పరమేశ్వరుడు భూమి మూలక రూపంలో పూజలు అందుకుంటాడు. ఈ శివాలయాన్ని పల్లవ రాజులు నిర్మించారు, చరిత్ర ద్వారా తెలిసిన తర్వాత చోళులు, విజయనగర రాజులు దీన్ని మెరుగుపరిచారు. ఇక్కడ కూడా అం చాలా ప్రసిద్ధమైన శివాలయం అనేది. ఏం కోరుకున్నా నెరవేరుతుంది. ఈ ఏడు దేవాలయాలు ఖచ్చితంగా దర్శించుకోవాలండి. అరుణాచలం అరుణాచల స్వామి ఆలయం. ఈ శివాలయాన్ని తమిళ రాజ్యానికి చెందిన చోళ వంశస్థులు నిర్మించారు. ఈ ఆలయం ఈ ఆలయంలో శివుడికి ప్రత్యేకమైన పూజలు జరుగుతాయండి. అలాగే ఇక్కడ ఏం కోరిన కోరికలు కోరుకున్నా కో కలుగుతాయి అంటారు. ఈ ఆలయం చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తారు. అలా గిరి ప్రదక్షిణ చేయటం వల్ల మనం ఏం కోరుకున్నా కోరికలు తీరుతాయి అంటారు. ఇప్పుడు చాలా ప్రసిద్ధి అండి. అరుణాచలం వెళ్ళామంటే మనం ఎంతో పుణ్యం చేసుకున్నట్టంట. అలాగే పౌర్ణమి రోజు ఇక్కడ ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఆ పౌర్ణమి రోజు మనం గిరి ప్రదక్షిణ చేయటం వల్ల పరలోకాలకు వెళ్తారని అంటారు. ఇక్కడ మాత్రం అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అయితే మాత్రం చాలా చాలా ప్ర ప్రసిద్ధి చెందిందండి. ఇప్పుడు అరుణాచలం వెళ్తే మనము మనం తర్వాత పరలోకానికే వెళ్తాము, దేవుడి దగ్గరికి వెళ్తామని చెప్తున్నారు. మనం అరుణాచలం వెళ్ళామంటే దేవునికి తెలుస్తుందంట, శివునికి అని చెప్తున్నారు. జరుగుతుందండి. మీరు కూడా వెళ్ళండి, దర్శించుకోండి. నటరాజ ఆలయం ఇది తమిళనాడులోని చిదంబరంలో ఉందండి. ఇది కూడా శివాలయమే, కానీ ఈ నటరాజస్వామి మాత్రం చాలా ఫేమస్ అండి తమిళనాడులో. ఇది కూడా ఈయన కూడా శివుడునండి. ఖగోళ మొహానికి ప్రసిద్ధి చెందింది. ఈ శివుడు నటరాజ రూపంలో కొలుస్తారు. అక్కడ చాలా ఫేమస్ అండి. తమిళనాడు వెళ్ళిన వాళ్ళు మాత్రం కంపల్సరీ ఈ నటరాజ ఆలయాన్ని, అరుణాచలాన్ని, రామేశ్వరం ఇవన్నీ దర్శనం చేసుకోండి. నెక్స్ట్ రామేశ్వరం. రామేశ్వరంలో ఈ ఆలయంని, శివలింగాన్ని శ్రీరాముడు ప్రతిష్ఠించాడని చెప్తారు. అది మనకి చరిత్ర చెప్తున్న ఆలయాన్ని పాండవులు నిర్మించారని చరిత్ర ద్వారా తెలుస్తుంది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఇది కూడా ఒకటండి. ఈ రెండు జ్యోతి కేదార్నాథ్ ఉత్తర భారతదేశంలో కేదార్నాథ్ కేదార్నాథ్ ఆలయం, దక్షిణ భారతదేశంలో రామేశ్వర ఆలయం. రెండు శివలింగాలే, రెండు జ్యోతిర్లింగాలే. ఈ రెండింటి మధ్య ఏడు శివాలయాలు ఉన్నాయండి. మొత్తం కలిపి ఏడు శివాలయాలు. అందువల్ల ఏడు శివాలయాలను రేఖ శివశక్తి రేఖ అని అంటారు. ఈ ఏడు శివాలయాలు ఒకే రేఖలో ఉండటం వల్ల ఏడు జ్యోతిర్లింగాలుగా ఏర్పడ్డాయి. ఏడు జ్యోతిర్లింగాలను దర్శించుకోవటం వల్ల మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. మీరు ఏం కోరికలు నెరవేరుతాయండి. ఇప్పుడు చాలా ప్రసిద్ధి చెందిన అరుణాచలం, నటరాజస్వామి, కేదార్నాథ్ ఆలయం, రామేశ్వరం ఇవన్నీ కూడా చాలా ప్రసిద్ధి చెందిన ఆలయాలండి. మనం ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఏం కోరిన కోరికలైనా తీరుతాయి. ఒక్కసారి మీరు అందరూ వెళ్ళి దర్శనం చేసుకోండి ఏడు శివాలయాలు. కేదార్నాథ్ అయితే ఆరు నెలలే మూసుంటుందండి, ఆరు నెలల గుడి తెరిచి ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. అక్కడ చలి ప్రాంతం ఎక్కువ. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే ఇందులో ఏమన్నా తప్పులుండి మేమేమన్నా తెలియక మాట్లాడితే మమ్మల్ని మన్నించండి. ఈ వీడియో రూపంలో మీరు మాకేమైనా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోస్ మీకు రావాలంటే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.